హాయ్ అండి, ఈరోజైతే నా జువెలరీ కలెక్షన్ చూపిస్తాను. నా జువెలరీ అనే కంటే మా అక్క జువెలరీ అనడమే బెస్ట్ ఏమో. ఇవంతా మా అక్క కలెక్షన్ అండి. నిజమైన గోల్డ్ అయితే కాదు, 1 గ్రామ్ గోల్డ్ అనమాట. చూస్తున్న ఈ నెక్ సెట్ అయితే మొత్తం 5000 పడింది మాకైతే. ఇదైతే నేను నా పెళ్లి రిసెప్షన్కి అయితే వేసుకున్నాను. ఇది పూర్తి అంకన్స్ ఇంకా వైట్ స్టోన్స్, అలాగే కెంపు పచ్చలు, అలాగే లక్ష్మీదేవి కలిసి ఉంటాయన్నమాట. చాలా అందంగా ఉండింది. ఈ ఫస్ట్ కొండం ఎందుకు, రెంట్కి తీసుకుందామంటే వాడు 2 కాస్ట్ చెప్పాడు. దాని బదులు కొంటే బెటర్ ఏమో, బాగా జాగ్రత్తగా చూసుకోవచ్చు అనేసి మేము మా అక్క అయితే దీన్ని కొనడం జరిగింది. దీన్ని అయితే కడపలోనే వైవి స్ట్రీట్లో అయితే మేము పర్చేస్ చేసాము. నా పెళ్లి కోసం మ్యాచింగ్ కోసం అని మా సిస్టర్ అయితే చాలా కష్టపడి మొత్తం వెతికి వెతికి మరీ తిరిగింది. ఇక ఈ సెట్కే ఇయర్ రింగ్స్ ఇంకా పాపడి బిళ్ళ కూడా వచ్చాయి. చూస్తున్నారు కదండి, చాలా అందంగా ఉంటుంది ఈ సెట్ అయితే. నాకైతే చాలా ఇష్టము. ఇన్ఫ్యాక్ట్ ఇదే కాదు, చాలా అన్నీ కూడా నాకు ఫేవరెటే. ఇది ఫేవరెట్ అది ఫేవరెట్ అని ఏది చెప్పలేను నేనైతే. ఇక నెక్స్ట్ అయితే ఇది చిన్న సింపుల్గా ఫ్యాన్సీ వేర్ శారీస్ మీదకైతే చాలా అందంగా ఉంటుంది. ఇదైతే నా పెళ్లి రిసెప్షన్కి మా అక్క వేసుకుంది, దానికోసం అని చెప్పి ఇది తీసుకుంది. ఇది ఫ్యాన్సీ చీరలకైతే చాలా అందంగా ఉంటుందండి. అలాగే దీనికైతే ఇయర్ రింగ్స్ ఇంకా పాపిడి బిళ్ళ రెండు వచ్చాయి. మీరు అనుకోవచ్చు అన్నీ మీ అక్కట మీ కలెక్షన్ ఏమీ లేదా అనుకోవచ్చు. ఇవన్నీ కూడా మా అక్కవే, నాటైతే ఏమీ కాదు. కాకపోతే మేము 3 సిస్టర్స్ని కాబట్టి ముగ్గురము యూజ్ చేసుకుంటాము. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదైతే సింగిల్ పాపడి బిళ్ళ. ఇదైతే నేను పెళ్ళికి పెట్టుకోవాలనేసి మా అక్క బాగుంటుందని తీసుకుంది. కాకపోతే ఇది ఎక్కువ హెవీ అయిపోయింది, అందుకని చెప్పేసి దీన్ని వద్దని వేరే తీసుకున్నాము. అలాగే దీని కాస్ట్ అయితే 800 పడింది. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదైతే అష్టలక్ష్మిలాగా వడ్డానం అనమాట. ఈ వడ్డానం అయితే మేము మీషోలో పర్చేస్ చేసాము. చాలా తక్కువ కాస్ట్ పడింది. అసలు చూస్తే ఏమో చాలా కాస్ట్ ఏమో 5000 అట్లా అనిపించింది నాకైతే. కానీ నిన్న అడిగినప్పుడు మా అక్క అయితే చెప్పింది జస్ట్ 500 పడింది, ఇంకా ఆఫర్లో 400 మాత్రమే పడిందని చెప్పింది. అలాగే ఇదంతా పెళ్ళికైతే నేను బాగా పెట్టాను. పెళ్ళి మొత్తంలో నేను ఈ వడ్డానమే పెట్టుకున్నాను. చాలా అందంగా ఉంది, కంఫర్ట్ ఉంది, అలాగే చూడడానికి కూడా చాలా బాగుంది. ఇక కింద చంపస్వరాలు ఉన్నాయి కదా, అవైతే కూడా నా పెళ్లి కోసమే తీసుకున్నాను. అలాగే వీటిని అయితే కడపలోనే మేము పర్చేస్ చేసాము. కాస్ట్ అయితే నాకైతే గుర్తులేదు, మా అక్కకే తెలుసు. అలాగే దీని పక్కన పాపడి బిళ్ళ కూడా, దీన్ని కూడా మేము కడపలోనే పర్చేస్ చేసాము. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవైతే జడపిల్లలు. వీటిని అయితే మేము మీషోలో పర్చేస్ చేసాము. వీటి కాస్ట్ అయితే సరిగ్గా 250 రూపీస్ అంతే, అంతకుమించి ఎక్కువ పడలేదు. అలాగే జడపిల్లలు చూస్తున్నారు కదా, ఈ జడపట్ట అయితే మా ఇంట్లో ఎన్నో ఏళ్ళ నుంచి ఉంది. దీని కాస్ట్ అయితే నాకైతే తెలీదు. అలాగే జడపిల్లలు అయితే మొత్తం 7 అయితే వచ్చాయన్నమాట. చాలా అందంగా ఉన్నాయి కూడా. అసలే క్వాలిటీ కూడా చాలా బాగుంది, ఎక్కడ డెలికేటెడ్గా ఏమీ లేదు, బాగా స్ట్రాంగ్గా కూడా ఉంది. 250 అంటే చాలా మేలు అనిపించింది నాకైతే. ఇది వీటిని కూడా నేను పెళ్ళికి రిసెప్షన్ కాదు, పెళ్లి కూతురుగా వెళ్ళేటప్పుడు పెట్టుకున్నాను అనమాట జడకి. ఇప్పుడు పూల జడలు లేవు కదండి, అందుకే అంతా ఇవే పెట్టారు. అలాగే ఈ సెట్ అయితే పూర్తి పచ్చలు కెంపులతో ఉంటుంది. వీటిని అయితే యూట్యూబ్లో ఒక ఛానల్ నుంచి పర్చేస్ చేసాము. చాలా అందంగా ఉంటుంది ఇదైతే కనుక, చాలా డెలికేటెడ్గా కూడా ఉంటుంది.
ఫస్ట్ టైం వీటిని పెట్టుకున్నప్పుడే నేను వీటి కమ్మనేది విరగ్గొట్టాను. మా అక్క చాలా కోప్పడింది కూడా. ఎలాగోలా దీన్ని సెట్ చేసుకొని మళ్ళీ యూజ్ చేయడం జరిగింది. ఈ సెట్ కూడా చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నా కదా, ఇదైతే ఫ్యాన్సీ శారీస్ మీదకైతే చాలా అందంగా ఉంటుందండి. ఇది పూర్తి అయితే కెంపులు ఇంకా పచ్చలు, అలాగే కింద ముత్యాలు, అలాగే స్టోన్స్ అయితే ఇచ్చారు. చాలా బాగుంటుంది ఫ్యాన్సీ శారీస్ మీదకైతే. ఇంత బాగా గోల్డ్లో కూడా దొరకవేమో అని నా ఫీలింగ్. గోల్డ్ కంటే ఇవే చాలా అందంగా ఉన్నాయనిపిస్తుంది నాకైతే ఒక్కొక్కసారి. అలాగే నెక్స్ట్ అయితే ఇది చూస్తున్నారు కదా, ఇదేదో పాత కాలంలో లాగా అనిపిస్తుంది వీటిని చూస్తే. దీని రేట్ అయితే నాకు తెలియదు, గుర్తు కూడా లేదు. అలాగే ఇదైతే మొత్తం వైట్ స్టోన్స్ ఇంకా కెంపులు పచ్చలు ఉంటాయి మధ్య మధ్యలో అక్కడక్కడ. పాతకాలంలో మనము ఈ టైప్లో ఎక్కువగా చూస్తాం కదా, అలా ఉంటుంది. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నదైతే లాంగ్ చైన్ అనమాట. ఇది కూడా మేము ఆన్లైన్లోనే పర్చేస్ చేసాము. ఇదైతే 3 పొరలతో వచ్చి ఉంటుందండి. మధ్యలో లాకెట్స్ అయితే వస్తాయి, కింద అయితే పూర్తి లాకెట్ వస్తుంది. ఇది ఒకటి వేసుకుంటే చాలు, ఇంకేది కూడా అవసరం లేదనిపిస్తుంది, అంత అందంగా ఉంటుంది. అలాగే దీనికైతే మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అయితే ఉన్నాయి. పాపిడి బిళ్ళ అవైతే మేమేమీ తీసుకోలేదు. అలాగే ఇప్పుడు ఇవన్నీ చూస్తున్నాం కదా, ఇవైతే మామూలు ఇయర్ రింగ్స్ అండి, సపరేట్ సపరేట్గానే తీసుకున్నాము. ఇవి కూడా తీసుకొని చాలా ఏళ్ళు అయిపోయాయి, కాకపోతే అలా ఉన్నాయి అంతే. ఇప్పుడు మీరు చూస్తున్న సెట్ అయితే ఇవి రెండు నా దగ్గరే ఉంటాయి. వీటిని అయితే నాకు ఇచ్చేసింది మా అక్క. అంటే నాకే నాకే అని కాదు, మేము ముగ్గురు సిస్టమ్స్ కాబట్టి ముగ్గురం యూజ్ చేసుకుంటాము. అలాగే ఈ సెట్ చూస్తున్నారు కదా, ఇదైతే మొత్తం చంద్రహారాల్లాగా ఉంటే రెండు సెట్లు అయితే. ఇదైతే నేను చాలాసార్లు ఎక్కువ వేసుకున్నాను, నాకు ఎంతో ఇష్టమైన సెట్. పూర్తి కెంపులు పచ్చలు కలిసి ఉంటాయి, అసలు వేసుకుంటే కూడా చాలా అందంగా ఉంటుంది. అలాగే దీనికి ఇయర్ రింగ్స్ అయితే వచ్చాయి. ఇక ఈ సెట్ వేసుకుంటే ఇంకా ఏది కూడా అవసరం లేదు. అలాగే ఈ పక్కన చూస్తున్నారు కదా, ఇదైతే చంద్రహారం లాగా అనిపిస్తుంది నాకు. ఒక పక్క అమ్మవారు, తర్వాత చంద్రుడు కలిసి ఉంటుంది. వీటిని కూడా ఆన్లైన్లోనే మేము పర్చేస్ చేసాము. నిజంగా చూడ్డానికైతే చాలా బాగుంటుంది. ఇది ఒక్కటి వేసుకున్న చాలు, పూర్తి నిండుగా కనిపిస్తాము. ఇదేనండి నా మొత్తం 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్. అలాగే గోల్డ్ జ్యువెలరీ లేదా మొత్తం ఇదే పెట్టుకున్నారా పెళ్ళికి అనుకోకండి, అది కూడా ఉంది. కాకపోతే అది మొత్తం పెళ్ళికే వేసుకోవాలని చెప్పేసి ఓన్లీ తలంబ్రాలకు మాత్రము గోల్డ్ జ్యువెలరీ వేసుకున్నాను. మిగతా అన్ని చోట్ల మాత్రం ఇలాంటివన్నీ దేనికి దీనికి మ్యాచ్ అయ్యేటట్టు మా అక్క చూసుకుంది. ఏ శారీకి ఏది మ్యాచ్ అవుతుందో అదే పెట్టింది.
నా జ్యువెలరీ కలెక్షన్ అయితే మరో వీడియోలో ఖచ్చితంగా చూపిస్తాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని భావిస్తున్నాను.